Very good morning all of you. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. D S C aspirants తరపున పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు మిట్టా కృష్ణయ్య గారు మరియు డాక్టర్ గాది శ్రీనివాసులు నాయుడు గారు, గౌరవ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ, వీరిరువురు కూడా డైరెక్ట్గా నిన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మెగా డిఎస్సి ఆస్పిరెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ గురించి లిఖితపూర్వకంగా వారికి అభ్యర్థించడం జరిగింది. ప్రధానంగా వీరు టెట్ కండక్ట్ చేసి డిఎస్సి నిర్వహించాలని చెప్పి, ఏదైతే ఓసీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి మరొక రెండేళ్లు సడలింపు కలిగించాలని, ఓసీ విద్యార్థులు ఎవరైతే అనర్హులుగా ప్రకటించబడ్డారో ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఒకే జిల్లాకు ఒకే పేపర్ని కండక్ట్ చేసి న్యాయం చేయాలని వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే నలభై ఐదు రోజుల కాల వ్యవధి ఉందో దీనిని తొంభై రోజులకు మార్చాలని చెప్పి, మొత్తంగా డిఎస్సి అభ్యర్థుల ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ లిఖితపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరిగింది. అయితే సదరు ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారనేది పత్రికాముఖంగా పిఆర్టీయు రాష్ట్ర శాఖ మనకు ఇస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు మాత్రం ఈ జూన్ ఆరు నుంచి నిర్వహించబోతున్నటువంటి పరీక్షలకు సన్నద్ధం కావాల్సి ఉంది. ఎందుకంటే ఇవన్నీ సంస్థాగత ఏర్పాట్లు ఆల్రెడీ చాలా వరకు జరిగి ఉన్నాయి కనుక ఎంతవరకు ఈ సడలింపులు ఇస్తారనేది సందేహమే. సో మీరైతే ఈ న్యూసెస్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి ఎక్కువగా రియాక్ట్ అవ్వకండి, మైండ్లోకి తీసుకోకండి. అయితే ఇలా అభ్యర్థుల యొక్క సమస్యలను ప్రాతినిధ్యం వహించడం అయితే ఒక రకంగా శుభపరిణామం. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే వెంటనే మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.